Welcome back to Paddu Express. ఇవేంటనుకుంటున్నారు చూడండి, అర్థమైపోయింది కదా? అవునండి, అదే రవ్వలడ్లు. రవ్వలడ్లు వినాయక చవితికి స్పెషల్గా చాలా బాగుంటాయి కదా. ఇవి చాలా సింపుల్గా చాలా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది నేను నా లాంగ్ వీడియోలో పెట్టాను, చూడండి మీరు. అది ఎలా చేశాననేది చూ చాలా సింపుల్గా. నీకు ఏమని కొంచెం రవ్వ, షుగరు అంతే, అందరూ చేసేదే కదా, నెయ్యి అంతే కదా అనుకోకండి. అందరూ కొందరు పాకం పడతారు, కొందరు వేరే స్టైల్లో చేస్తారు. ఇది నా స్టైలు, ఇంకో స్టైలు. అసలు చాలా సింపుల్, చిన్న పిల్లలు కూడా చేసుకోగలిగే స్టైల్ అనమాట ఇది. ఎవరైనా చేసుకోగలుగుతారు. కావాలంటే మీరు చూ తప్పకుండా చూసి ట్రై చేయండి, మీకే అర్థమైపోద్ది. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఒక్క లడ్డుతో ఎవ్వరు మిగల్చరండి. ఒకటి తర్వాత ఒకటి తింటూనే ఉంటారు, తింటూనే ఉంటారు. తింటూ తింటూ తొందరగా ఖాళీ అయ్యో అప్పుడే అయిపోయినాయా అనిపిస్తుంది, అంత బాగుంటాయి. కావాలంటే మీరు తప్పకుండా ట్రై చేసి ఒకసారి నా కామెంట్ సెక్షన్లో మీరు మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.